పద్య సందేశాన్ని యువకులకు అందించినటువంటి వారు మన విద్వాన్ గోపీకృష్ణారెడ్డి గారు, ఆయనంబాకం. గానం రాజశేఖర్ గౌడ్, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, మంథని. కేకునొకటి తెచ్చి కేకలేయుచుగోసి మూతికంత బులిమి మురిసిపోయి పాచి పళ్ళతోటి పైకెగబడి తినే ఆంగ్ల వత్సరాది హద్దు మీరే. కిక్కులోన మునిగె పెక్కు యువత దేశ నాగరికత నాశమాయే. పాదుకొనుచుండె పాశ్చాత్య సంస్కృతి దేశ యువకులార తెలుసుకొనుడు. నవ్యవత్సరంబు భవ్య భవిత నివ్వ భక్తి భావమొప్ప శక్తి కొలది. తల్లిదండ్రితోడ దైవ చింతనతోడ గడుపుడొక్క రోజు కలిసి మెలసి.